సో ఆయన ఇన్ఫ్లుయెన్స్ మీ మీద ఎంత ఉంది?
చాలా ఉంది, చాలా ఉంటుంది. అంటే అన్నోయింగ్లీ నోయింగ్లీ డెఫినెట్లీ అతని సినిమా చూసి పెరిగాను, అతనంటే నాకు చాలా ఇష్టం. సో అన్నోయింగ్లీ నోయింగ్లీ ఎక్కడో వస్తుంది బయటికి, అది ప్లాన్డ్ కాదు, వస్తుంది బయటకు వస్తుంది అంత.
సో ఇన్ఫ్లుయెన్స్ ఓకే, కానీ సినిమాలో పెట్టుకోవడం ఎట్లా ఎట్లా చూస్తారు?
అదే just me just is my love అంతే, నా లవ్ నా లవ్ టువర్డ్స్ అంతే. Just just like just showing my love towards. ఇప్పుడు ముందు అప్పుడు ఏమన్నా అందరూ నేను నేను తనని వాడుకుంటున్నాను ఆరు అలా కొంతమంది మాట్లాడారు. ఇప్పుడు అట్లీస్ట్ ఇప్పుడు I'm good state. So నాకు నేను ఇప్పుడు నాకు అంటే ఇప్పుడు I don't have to use it. ఒకవేళ if it was commercial, if was using my fanism, I don't need to have to use it now again. But నేను ముందే చెప్పాను, నా లైఫ్లో ప్రతి సినిమాలో ఏదో ఒక చిన్న అతని పేరు రావడం కానీ అది కానీ ఉంటుంది. Because నాకు ఇష్టం. నాకు
ఇప్పుడు అతని ప్రివిలేజ్ అంటారా మీరు? ఒకవేళ అతను
I don't know what he feels, నాకు ఇష్టం, నా మనసుకు ఇష్టం చెప్తున్నాను అంతే.
సో నిన్న ప్రీ రిలీజ్కి వచ్చిన ఫ్యాన్స్ గురించి మీరు మాట్లాడలేదని కొంతమంది ఫ్యాన్స్.
యాక్చువల్లీ యాక్చువల్లీ నాకు చాలా భయం నాకు ఇప్పుడు కూడా చాలా భయం నాకు మాట్లాడుతుంటే. సో ఆ టెన్షన్ మర్చిపోయాను. యాక్చువల్లీ చూస్తే I didn't talk about Arjun garu also ఫంక్షన్లో, మళ్ళీ లాస్ట్ మళ్ళీ గుర్తొచ్చి మాట్లాడాను. I didn't talk about Nassar garu, I didn't talk about lyricist. ఆ టెన్షన్ మర్చిపోయాను. Definitely I felt very bad for the fans, but I'm so sorry చెప్తాను ఈ ఇంటర్వ్యూ ప్రకారంగా. సో సారీ, నెక్స్ట్ టైం నేను గ్యారంటీగా మీ గురించి ఖచ్చితంగా మాట్లాడతాను.